Tirumal IAS institute నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం రైతులకు గండంగా మారింది. పంట చేతికొచ్చే సమయంలో వర్ష సూచనలు భయపెడుతున్నాయి. ప్రస్తుతం దక్షిణ బంగాళాఖాతంలో ఉన్న వాయుగుండం తమిళనాడు, శ్రీలంక దిశగా కదులుతూ బలపడుతోంది. దీంతో రాష్ట్రంలో 27, 28, 29 తేదీల్లో వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ప్రస్తుతం వాయుగుండం తీవ్ర రూపం దాల్చింది. వాయుగుండం వాయువ్య దిశగా గంటకు 18 కిలోమీటర్ల వేగంతో కదులుతూ తమిళనాడు, శ్రీలంకలోని ట్రికోమలి వైపు వెళ్తుంది. తీవ్ర వాయుగుండం ప్రభావం ఉమ్మడి చిత్తూరు, నెల్లూరు, తిరుపతి, ప్రకాశం జిల్లాలపై అధికంగా ఎఫెక్ట్ పడనుంది. ఈ నెల 28, 29 తేదీల్లో ఏపీలోని నెల్లూరు, తిరుపతి, ప్రకాశం, శ్రీకాకుళం, విశాఖ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. 29న దక్షిణ కోస్తా రాయలసీమలోని ఈ నెల 29న దక్షిణ కోస్తా రాయలసీమలోని కొన్ని జిల్లాలతో పాటు ఉత్తర కోస్తా జిల్లాల్లోనూ అక్కడక్కడ భారీ వర్షాలు పడతాయని తెలిపింది. అదే రోజున శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, తీర ప్రాంతాల్లో 35 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రస్తుతం వరి కోతలు కొనసాగుతున్నాయి. వరి ఎక్కడికక్కడ పొలాల్లో ఉంది. ఈ దశలో భారీ వర్షాలు ఆందోళన కలిగిస్తున్నాయి. భారీ వర్షాలకు తోడు బలమైన గాలులు వీచే అవకాశం ఉండడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఏపీలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అధికారులు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. దక్షిణ కోస్తాలో మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే కోస్తాంధ్రలో 1వ నెంబర్ ప్రమాద హెచ్చరికలను జారీ చేసినట్లు వెల్లడించింది వాతావరణ శాఖ. ఉత్తర కోస్తా రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరారు. రైతులు పూర్తిగా అప్రమత్తంగా ఉండాలని, యంత్రాంగం తగిన జాగ్రత్తలు చేపట్టడం అవసరమని ఐఎండీ సూచనలు జారీ చేసింది. ఏపీలో తుఫాను హెచ్చరికల నేపథ్యంలో ఈ నెల 29న జరగాల్సిన ప్రధాని పర్యటనను రద్దు చేస్తూ పీఎంఓ నిర్ణయించింది.